Dashing director Puri Jagannadh మరోసారి సినీ ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమయ్యాడు. కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతితో కలిసి తెరకెక్కిస్తున్న పాన్ ఇండియా చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ రాధికా ఆప్టే కీలక పాత్రలో మెరవనుంది. ఈ భారీ ప్రాజెక్టుపై అంచనాలు ఆకాశం తాకుతున్నాయి. పూరి కనెక్ట్స్ బ్యానర్ పై పూరి జగన్నాథ్, చార్మి కౌర్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో విజయ్ సేతుపతి సరికొత్త అవతారంలో కనిపించనున్నారు. ఇప్పటికే సీనియర్ నటి టబు ముఖ్య పాత్రకు ఎంపిక కాగా రాధికా ఆప్టే వైవిధ్యమైన క్యారెక్టర్ తో ఆకట్టుకోనుందని టాక్. లైగర్, డబుల్ ఇస్మార్ట్ లాంటి వరుస డిజాస్టర్ తర్వాత పూరి ఈ సినిమాతో బలమైన కంబ్యాక్ ఇవ్వాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. జూన్ లో షూటింగ్ ప్రారంభం కానున్న ఈ చిత్రం తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. రాధికా ఆప్టే పాత్రలో వెరైటీ, విజయ్ సేతుపతి లుక్ లో న్యూనెస్ ఉంటాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. పూరి మ్యాజిక్ ఈసారి బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందా అన్నది సినీ ప్రియుల్లో ఆసక్తి నెలకొంది. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ఐకానిక్ గ్యాంగ్స్టర్ డ్రామా కంపెనీ విడుదలై ఇరవై మూడేళ్లు పూర్తయ్యాయి. ముంబై అండర్ వరల్డ్ ను వాస్తవికంగా ఆవిష్కరించిన ఈ చిత్రం భారతీయ సినిమాలో మైలురాయిగా నిలిచింది. రెండు వేల రెండులో విడుదలైన కంపెనీ సినిమా దావూద్ ఇబ్రహీం, చోటా రాజన్ వైరాన్ని ఆధారంగా తెరకెక్కింది. అజయ్ దేవగన్ పోషించిన మాలిక్, వివేక్ ఒబెరాయ్ చేసిన చందు పాత్రలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. మోహన్ లాల్ పోలీస్ ఆఫీసర్గా, మనీషా కొయిరాలా కీలక పాత్రలో మెరిశారు. ఆర్జీవీ వాస్తవిక దర్శకత్వం ఈ చిత్రాన్ని గ్యాంగ్స్టర్ జానర్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. మూడు ఐఐఎఫ్ఏ అవార్డులతో పాటు బెస్ట్ డైరెక్టర్ కు బాలీవుడ్ మూవీ అవార్డు గెలుచుకుంది. Austin, New York Asian film ఫెస్టివల్లో ప్రదర్శితమైన అంతర్జాతీయ గుర్తింపు పొందింది. కంపెనీ భారతీయ సినిమాలో వాస్తవిక కథనానికి ఆర్జీవీ ఇచ్చిన నిర్వచనంగా నిలుస్తుందని అభిమానులు గుర్తు చేస్తున్నారు. ఇరవై మూడేళ్ల తర్వాత కూడా ఈ చిత్రం సినీ ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ తదుపరి చిత్రం కోసం అభిమానులు ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. హోంబలే ఫిలిమ్స్ నిర్మాణంలో దర్శకుడు ప్రశాంత్ వర్మ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రభాస్ నెక్స్ట్ ప్రాజెక్ట్ tollywood లో హాట్ టాపిక్ గా మారింది. తాజా బజ్ ప్రకారం ఈ చిత్రంలో హీరోయిన్ గా యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సేను ఎంపిక చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. భాగ్యశ్రీ ఇప్పటికే తన అందం, నటనతో దృష్టి ఆకర్షించిన నటి. ఆమె ప్రభాస్ సరసన నటిస్తే ఇది ఆమె కెరీర్ కు గేమ్ చేంజర్ అవుతుందని టాక్. ప్రశాంత్ వర్మ హనుమాన్ లాంటి బ్లాక్ బస్టర్ తో ఆకట్టుకోవడంతో ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హోంబలే ఫిలిమ్స్ ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో భారీగా రిలీజ్ చేయనుంది. కాస్టింగ్ పై అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్వరలో మరిన్ని అప్డేట్స్ రానున్నాయి.
చిట్టి గువ్వ పిట్టలాంటి చక్కనమ్మ, బొట్టు పెట్టి పట్టు చీర కట్టుకోమ్మ, జట్టు.